హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కనకాంబరం మొక్కలను కొమ్మలు నాటి ఎలా కొత్త మొక్కలు తయారు చేసుకోవాలో మీకు ఈజీ మెథడ్లో చూపిస్తాను. నా దగ్గర ఉన్న కనకాంబరం మొక్కల నుండి కొన్ని కొమ్మలు కట్ చేసి తీసుకున్నాను. ఒక్కొక్క కొమ్మ 5-6 ఇంచుల పొడవు ఉండేలాగా తీసుకోండి. వీటికి అడుగు భాగంలో ఉండే ఆకులన్నీ తీసేసి నోట్ పాయింట్ కణుపు దగ్గరలో 45 డిగ్రీల యాంగిల్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి ప్రతి కొమ్మను. వీటిని కటింగ్ ఎయిడ్ రూటింగ్ హార్మోన్ పౌడర్లో కొమ్మల చివర ఇలా అద్ది పెడితే వేర్లు తొందరగా వస్తాయి. రూటింగ్ హార్మోన్ పౌడర్ వేర్లు ఫాస్ట్గా డెవలప్ అవడానికి హెల్ప్ చేస్తుంది. మీ దగ్గర ఇలాంటి పౌడర్ లేకపోతే కలబంద గుజ్జు, అలోవెరా జెల్లో అద్ది కూడా కొమ్మలు పెట్టుకోవచ్చు. కలబంద న్యాచురల్ రూటింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. కొమ్మలను పెట్టడానికి నేను ఇసుకను ఉపయోగిస్తున్నాను. కన్స్ట్రక్షన్ శాండ్ అండి. ముందుగానే ఇసుకను తడిపేసుకుని ఆ తర్వాత కొమ్మలు ఇలా పెట్టేయడమే. ఈ కుండీని నీడలో బ్రైట్ లైట్ వచ్చే చోట పెట్టుకోవాలి. నెల రోజుల్లో మీకు వేర్లు వచ్చేస్తాయి. ఈ కొమ్మలు అప్డేట్ కూడా ఇప్పుడే చూపిస్తాను మీకు. 40 డేస్ తర్వాత అప్డేట్ అండి. కొమ్మలు బయటకు తీసి వేర్లు ఎలా వచ్చాయో చూద్దాం. ఈ రెండు కొమ్మలకు అయితే వేర్లు చాలా బాగా వచ్చాయండి. మీరు ఈ పద్ధతి ట్రై చేసి రిజల్ట్ కామెంట్స్లో చెప్పండి. Happy gardening, bye.